నమస్తే టీవీ స్వాగతం కొవ్వూరు ఎమ్మెల్యే శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి సర్ప్రైజ్ విజిట్ చేశారు శనివారం బుచిరెడ్డి పాలెం మండల కేంద్రంలోని నగర పంచాయతీ కార్యాలయానికి ఆకస్మికంగా తనిఖీ చేసిన ఆమె కమిషనర్ రమణ బాబుని అడిగి వివరాలు తెలుసుకున్నారు కార్యాలయంలో సిబ్బంది పనితీరును పరిశీలించారు పట్టణంలో ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలపై ఆరా తీశారు ఈయన దీరస్ కుమార్ అని చెప్పేసి వేరే మున్సిపాలిటీ నుంచి సీనియర్ ఎస్టేట్ ఇతను డిపోగురం తప్పకి ఇంకా మిగిలిన వాళ్ళందరూ అవుట్ సోర్సింగ్ స్టాఫ్ ఓన్లీ అవుట్ సోర్సింగ్ మన పంచాయతీ స్టాఫ్ కానీ ఎగ్జిస్టింగ్ స్టాఫ్ కానీ ఎవరిని ఇవ్వలేదు అమ్మా ఇంకా ఇవి ఉన్న వాళ్ళతోనే మాక్సిమం సర్వీసెస్ అనేది ప్లేస్ చేస్తున్నాం గ్రీవెన్స్ రిట్రెసల్ కావచ్చు పబ్లిక్ గ్రీవెన్స్ కావచ్చు శానిటేషన్ కావచ్చు ఏదైనా వాటర్ కి వెళ్ళిపోతారు ఉదయాన్నే శానిటేషన్ వర్క్ చేస్తారు లైటింగ్ వాళ్ళు లైటింగ్ పంపించేస్తాను వాటర్ సప్లై వాళ్ళు వాటర్ సప్లై పంపిస్తారు ఇక మిగిలిన కొంతమంది ఎవరైతే స్టాఫ్ ఉంటారో బర్త్ అండ్ సెక్షన్ కావచ్చు ఎస్టిమేషన్ సెక్షన్స్ కావచ్చు అవసరాన్ని బట్టి ఆఫీస్కి పిలిపిస్తారు మెయిన్ ఆఫీస్ స్ట్రెంగ్త్ అయితే ఇంకా ఫుల్ లెడ్జెడ్లో ఇక్కడ మెర్చి కాలేదు సో ఉన్న స్టాఫ్ తనే మాక్సిమం వర్క్ అనేది యూటిలైజ్ చేస్తున్నాం సర్వీసెస్ బయోమెట్రిక్స్ అనమాట అంటే రెగ్యులర్ స్టాఫ్ ఎవరు లేరు అంత డిఫికేషన్ కాబట్టి ఓన్లీ దీనికే ఇచ్చేసేస్తాం నలుగురు మేస్త్రీలు అలాట్ చేసి పది వెహికల్స్ ఉన్నాయి ఈ పది వెహికల్స్ ఒక్కొక్క ఏరియా ఈ ఏరియా ప్రకారం ఇన్ కేసు మేజర్ శానిటేషన్ చేయాల్సి వస్తే అక్కడికి మాత్రం గ్యాంగ్ వర్క్ పంపిస్తాను మన శానిటేషన్ ఐటమ్స్ అవసరమైన మెటీరియల్ కావచ్చు ఆఫరాన్స్ కావచ్చు బ్లీచింగ్ కావచ్చు సున్నం కావచ్చు అన్ని అవైలబిలిటీ ఉన్నాయి సీజనల్ డిసీజ్ ఇబ్బంది లేకుండా ముందుగానే స్ప్రేయింగ్ ఒకటి ఆర్డర్ పెట్టాను మేడం అదొకటి వస్తే కనుక నేను అది వేరే చోటు నుంచి ఇక్కడ మంచిది దొరకటం లేదు ఫాగింగ్ కన్నా లార్వా అదేంటంటే వన్ లీటర్ వన్ ఎంఎల్ పడితే చాలు ఫాగింగ్ వల్ల ఏమవుతుందంటే ఈ పొగ వచ్చినందుకలికి వెళతాయి తప్ప పెద్దగా పబ్లిక్ కి ఉపయోగపడేది తక్కువగా ఉండదు అందుకే మాక్సిమం స్ప్రేయర్స్ ద్వారానే శానిటేషన్ చేపిస్తున్నాను వీటిల్లో ఇప్పుడు ఏదైతే మనం చెత్త తీస్తున్నామో దాని మీద కంపల్సరీగా బ్లీచింగ్ స్ప్రే చేస్తున్నాను అంటే మనం వేస్టేజ్ తీసిన తర్వాత వెంటనే రిమూవ్ చేస్తే రోడ్స్ మొత్తం పాడైపోతుంది మేము వాటి వల్ల ఇది కొంచెం వెట్టి డ్రై అయిందాక దాన్ని బ్లీచింగ్ చేపిస్తాను అలాగే ఇప్పుడు సీజనల్ డిసీజెస్ వస్తున్నాయి దీని మీద వచ్చేసి వాటర్ కంటైన్మెంటేషన్ జరగకుండా శాంపిల్స్ ట్రై చేస్తున్నాను మా ల్యాబ్ కిట్స్ అయ్యింది తెప్పిస్తున్నాను నిన్న మీటింగ్ కండక్ట్ చేసుకున్నాను ఆ ల్యాబ్ కిట్స్ కనిపిస్తే ఆ కంటనేషన్ కూడా ఊళ్ళో ఎక్కడా లేకుండా మాక్సిమం నాలుగు నేను చేస్తాను ఈవెన్ హాస్పిటల్ వాళ్ళతో ఎప్పటికప్పుడు టచ్ లో ఉంటున్నాను ఎక్కడైనా డయారి కానీ అలాంటి ఏమైనా కంటామినేషన్ కనిపిస్తే కొంచెం లైజనింగ్ చేయమని చెప్పాను ఆ ఏరియాలో క్లోరినేషన్ మాత్రం ప్యూరిఫై చేయొచ్చా టెంపరీ <icana>, నిలబ <cohesiveived familyYes3> <showc Industry UK> <opare> <tubeoses> <raul> వర్క్గా అది చేస్తే చేస్త దాంట్లో బ్రిడ్జ్ కూడా వస్తుంది పాడున్నప్పుడు దాన్ని ఇప్పుడు ఈరోజు మీటింగ్ ఉంది వాళ్ళతో కూడా పెట్టుకొని దాన్ని మాట్లాడి దాన్ని చేపిస్తాం వేరే వాళ్ళు మీరు లోకల్ వాళ్ళు ఎవరున్నారో వాళ్ళతో చేయించేస్తాం అది చేస్తాను చేస్తాను టైం అంటే కన్సల్టెన్సీ మూడు నెలల క్రితం కోసం వచ్చాను బట్ ఒక ఐడియా అయితే వచ్చిందమ్మా కొంచెం నాకు టైం ఇస్తే నేను ఒక డిపిఆర్ లాంటిది ప్రిపేర్ చేసి మీకు పర్సనల్ గా ఇస్తాను తప్పకుండా యాభై యాభై లక్షలు డ్రైన్ వర్క్ యాభై లక్షలకి మూడు బిట్లు వాళ్ళ కౌన్సిల్ ఏం చెప్తుంట మాకు పడలేదు అవి వాళ్ళు కూడా బలెదన్నారు అదే గానీ మీరు మాట్లాడగలిగితే అది స్టార్ట్ నేను సబ్మిట్ చేసే ఫొటోస్ బ్లీచింగ్ అనేది విజయవాడ నుంచి ఇక్కడ క్వాలిటీ లేకపోతే అన్ని కాలనీస్ లో జరుగుతుందూడండి కంప్లైంట్ చేశారు అంటే అక్కడ జరగకపోతేనే కదా సో మీరు ఒకసారి ఇప్పుడు ఎవరు కట్టినా కూడా కట్టేశారు అయిపోయింది దాన్ని ఏం చేస్తే రెక్టిఫై చేయగలరో జనానికి ఏం చేస్తే ఇబ్బంది లేకుండా ఉంటుందో అది చేయండి ఎందుకంటే వాళ్ళు కంప్లైంట్స్ చేస్తున్నారు కాబట్టి మేము ఇక్కడికి వచ్చి విజిట్ చేయాలని చెప్పి వచ్చాను నేను సో మీరు ఎవ్వరికి కూడా ప్రజలకి ఎటువంటి ఇబ్బంది లేకుండా మనం ఏం చేయగలమో ఏ మారుమూల ప్రాంతాల్లో మీరు ఇంకా ఎక్కువ ఇనిషియేటివ్ తీసుకోవాలి ఎందుకంటే వాళ్ళ ఇంటి ముందరే కాలువ లేకునే వాళ్ళే రేపు వర్షాకాలం వస్తే ఆ నీళ్లు పోక చాలా ఇబ్బంది పడతారు అలాగే శానిటేషన్ కూడా వాళ్ళకి వెరీ ఇంపార్టెంట్ కాబట్టి మీరు తప్పకుండా ఇమీడియట్ యాక్షన్ తీసుకొని ముందు కాలువలు క్లీన్ చేయడం డ్రైనేజ్ మొత్తం క్లీన్ చేయడం తర్వాత శానిటేషన్ ఫాగింగ్ కూడా ప్లాన్ చేసి ఫాగింగ్ చేయించు సో ఇవన్నీ ఇమీడియట్గా ఒక డ్రైన్స్ మూడు మాత్రం మేజర్ ఇష్యూ ఉంది మాది కొంచెం డ్యామేజ్ చేయాల్సి వస్తుంది అవి ఒకసారి నేను మాట్లాడి కూడా వాళ్ళతో కూడా కలిసి ప్లాన్ చేసి ఇప్పుడు నేను చెప్పిన మూడు డ్రైన్లు మేజర్ అమ్మా లెవెల్స్ ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఫస్ట్ మాకు చెప్పండి దాన్ని బట్టి ఎవరితో మాట్లాడాలన్నా మాట్లాడదాం ఏది చేయాలన్నా వాళ్ళతో కూడా అక్కడ పీపుల్ ఎవరన్నా ఏం చేస్తుంటే లోకల్ పీపుల్ వాళ్ళకి ఇబ్బంది లేకుండా వాళ్ళని వాళ్ళతో మనం డిస్కస్ చేసి చేద్దాం ఏదైనా అంటే ఇమ్మీడియట్ గా పోయి మీరు మళ్ళా ఎమ్మెల్యే గారు చెప్పారు తీసేయమన్నారు ఈ కాలు బాగా అన్ని ఉండవు వాళ్ళతో మాట్లాడు వాళ్ళకు గా వాళ్ళకి ఏం కావాలో ఎలా చేయాలో వాళ్ళు ఇబ్బంది పడకుండా చేయాలి ఏది చేస్తారు సో దానివల్ల మీరు ఇవన్నీ ఇనిషియేటివ్ తీసుకొని చేయండి